తిరిగి స్వాగతం. దేశ స్వాతంత్ర సమరయోధుల సేవలను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగురవేయాలని ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ పసుపులేటి హనుమంతరావు విజ్ఞప్తి చేశారు. హర్ ఘర్ తిరంగాలో భాగంగా నేటి నుంచి 15వ తేదీ వరకు ఇళ్లు, వ్యాపార సముదాయాలు, కార్యాలయాలపై మువ్వెన్నెల జెండాను ఎగురవేయాలని కోరారు. స్వాతంత్ర దినోత్సవాన్ని పండగలా జరుపుకుని ఆగస్టు 15 వేడుకల్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆకాంక్షించారు.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు నేను కృతజ్ఞుని. నేను పద్మశ్రీ అవార్డు గ్రహీతను 2023లో అండ్ డాక్టర్ బీసీ రాయ్ అవార్డు గ్రహీతను 1979లో. ఆజాదీ కా మహోత్సవ్ పార్ట్ ఆఫ్ it. ఈరోజు మన ప్రధానమంత్రి గారు ఒక కాల్ చేశారు, హర్ ఘర్ తిరంగా కా. ఇది ఈ ఉద్దేశం ఏమిటి? సెలబ్రేషన్ 13 నుంచి 15 వరకు మన ప్రజల్లో ఒక యూనిటీ, సద్భావన, ఒక దేశభక్తిని పెంపొందించాలి, ఎస్పెషల్లీ యువతలో అని ఈ సెలబ్రేషన్స్ చాలా బ్రహ్మాండంగా జరపాలి. ప్రతి ఒక్క ఇంట్లో మనము జెండాను ఎగరవేయాలి. ఈ ఫ్లాగ్, ఈ జెండా ప్రీవియస్ రూల్స్ చాలా స్ట్రిక్ట్గా ఉండే, ఇప్పుడు దాంట్లో కొన్ని సవరణలు జరిపించి ప్రతి ఒక్కరూ ఈ జెండాను ఇంటి మీద ఎగరవేయచ్చు. అండ్ ప్రతిరోజు.